వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. మీరందరూ బాగున్నారా? ప్రభు కృప మీకు తోడయ్యండి. ఆయన మిమ్మల్ని నడిపించాలి అని దేవుని సన్నిధిలో మీ అందరి కొరకు ఎడకెతెగక ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విషయంలో కూడా దేవుడు తన కృపను మీ ఎడల చూపి చక్కటి తన మార్గంలో ప్రభు మిమ్మల్ని నడిపించాలి అని దేవుని సన్నిధిలో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలమున దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకొని ప్రభు నామాన్ని మహింపరుద్దాం. యెషయా పుస్తకము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. కావున మీ అందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. యెషయా పుస్తకము ముప్పయో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈరోజు ప్రభు మాట్లాడుతున్న వాగ్దానం, కావున మీ అందు దయచూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. చాలామంది అడుగుతూ ఉంటారు, అంటూ ఉంటాడు ఏమనంటే, దేవుడు మా పైన దయచూపట్లేదు, మమ్మల్ని కరుణించట్లేదు, ఎందుకంటే దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో ఆ విషయంలో ఆలస్యం అవుతున్నది, దేవుడు తన కార్యాన్ని జరిగించట్లేదు అని మీలో చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదా. ఇంకా కార్యం జరగట్లేదే, ఎందుకు ఆలస్యం అవుతున్నది, దేవుడు నా ప్రార్థన వినట్లేదా, నా ప్రార్థన ఆలకించబడట్లేదా, ఎందుకు ఇలా జరుగుతున్నది అని మీలో చాలామంది కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. ప్రభువు ఈ ఉదయకాలంన నీతో మాట్లాడుతూ ఆయన మరొకసారి వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఆయన కావున నీ అందు దేవుడు ఆలస్యం చేతు చేస్తున్నాడు అంటే దేవుడు నీ పట్ల ఒక మరి ఆయన కార్యాన్ని జరిగించడానికి ప్రభు సిద్ధప సిద్ధంగా ఉన్నాడు. కానీ కొన్ని సమయాల్లో అది ఆలస్యం అవుతున్నది అంటే దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడనో, మీ ప్రార్థన ఆలకించబడట్లేదనో కాదు, ఆయన మీ ఎడల దయ చూపాలని ప్రభువు ఆలస్యం అవుతున్నదంట. అందుకే అక్కడ మనం చదువుకున్నాం, కావున మీ అందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు. చూసారా, అంటే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటే ఇంకా జరగట్లేదంటే కారణం ఏంటంటే ఆయన తన ముఖాన్ని త్రిప్పుకున్నాడని కాదు, మీకు దూరంగా ఉన్నాడని కాదు, కానీ ఆయన మీ ఎడల దయ చూపాలని అనుకుంటున్నాడు. ఇంకా ఆయన కృపతో నింపాలి, కరుణతో మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొని మీ పట్ల కార్యము చేయాలని ప్రభు ఆశతో ఉన్నాడు. కాబట్టి మీలో చాలామంది మరి ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, అందుకే ఆలస్యం అవుతుంది ఆలస్యం అవుతుందని మీరు బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఆలస్యం అవుతుంది అంటే దాని వెనకాల దేవుడు నీకు దయ చూపి నిన్ను ఒక మంచి స్థితిలో నిలపాలి అని, తన పట్ల నీ పట్ల తన ఉద్దేశాన్ని ప్రభువు నెరవేర్చడానికే ఆలస్యం చేస్తున్నాడు. కానీ నీ ప్రార్థన వినకుండా నీకు దూరంగా ప్రభువు లేడు. కాబట్టి దేవుడు మరొక్కసారి ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు గనక కావున నీ ఎడల దయ చూపబోతున్నాడు ఆయన. బైబిల్లో అనేక మంది భక్తులను మనం చూసినప్పుడు, మిషనరీస్ని మనం చూసినప్పుడు, చాలామంది గొప్ప గొప్ప సేవ చేసిన సేవకులను కానీ విశ్వాసులను కానీ మనం గమనించినప్పుడు వారి ఎడల ప్రభువు దయ చూపినప్పుడు వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో ఆశ్చర్య కార్యాలు జరిగాయి. ఆలస్యమైన దేవుడు వారిని మరలా వారి ఎడల దయచూపి వారిని జ్ఞాపకము చేసుకున్నప్పుడు వారి పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. గొప్ప కార్యాలు జరిగాయి. ప్రవక్తలు పుట్టారండి, గొప్ప కార్యాలు జరిగాయి. కాబట్టి ఈ యొక్క సమయమున దేవుని వాగ్దానాన్ని వింటున్న నీవు కూడా మరి ప్రభువు ఆలస్యం చేస్తున్నాడంటే ఆయన దయ చూపబోతున్నాడు. ఇంకా గొప్ప కార్యాన్ని నీ పట్ల జరిగించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు కనుక ప్రభు మరిచిపోయాడు కాదు, ప్రభువు నిన్ను విడిచిపోలేదు, ప్రభువు నీకు దూరంగా లేడు, ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. దయ చూపడానికే ఆలస్యం అవుతున్నది. కాబట్టి దేవుడు తప్పకుండా నీ పట్ల గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు కనుక ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. ఈ సమయమున ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే నాయన ఆలస్యం అవుతున్నదే, జరగట్లేదే అని ఆలోచిస్తున్నా, దేవుడు ప్రార్థన ఆలకించట్లేదేమో, నా మొర వినట్లేదేమో అని ప్రభువా కొంతమంది బాధపడుతున్నారు. కానీ ఆలస్యం అవుతున్నది అంటే వారి ఎడలను దయ చూపబోతున్నావు, వారిని మరలా జ్ఞాపకం చేసుకోబోతున్నావు. నీ దయ ద్వారా వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో నాయన మీరు నాయన ఇదిగో కార్యాన్ని జరిగించబోతున్నారు. కాబట్టి ఈరోజు విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని నమ్మి అయ్యా విశ్వసిస్తూ నిన్ను గణపరిచే గణపరుస్తుండగా నీ కృప ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి నీ దయ వారి వారిలోను వారి కుటుంబాలపైన నీ దయను చూపించి నాయన వారిని నడిపించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగు గాక. ప్రభు మీ అందరినీ దీవించునుగాక.